Swastik multi speciality hospital Karimnagar లో చికిత్స ఏదైనా అత్యవసర వైద్య సేవలు వెంటనే 24 అవర్స్ అందరికీ అందుబాటులో వైద్యం. Swastik multi speciality hospital, Karimnagar civil hospital opposite.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ అనిల్. ప్రస్తుతం నేను కరీంనగర్ రూరల్ మండలం కొత్తపల్లి మండల కేంద్రంలో ఉన్నాను. ఇది కొత్తపల్లి నుండి, ఇది కొత్తపల్లి సంఘం ఏరియా అంతా కూడా కొత్తపల్లి నుండి అటు కొక్కరకుంట మోతే వెళ్ళే రహదారి ఇది. అంటే నిత్యం చాలా మంది కూడా తమ ఉద్యోగ రీత్యా, పాఠశాలల నిమిత్తం రీత్యా, వాళ్ళ పనుల నిమిత్తం కోసం ఈ రహదారి గుండా బస్సుల మీద వెళ్తుంటారు. బస్సులు కూడా ఈ రూట్ నడుస్తుంటాయి. అటు బండ్ల పైన, అటు ఆటోల పైన, అదేవిధంగా కార్ల పైన నిత్యం కొన్ని వేల మంది ఈ ప్రయాణం గుండా వెళ్తూ వస్తూ ఉంటారు. అయితే 10 ఏళ్ల కింద ప్రస్తుతం ఈ రోడ్డు మనం చూసుకోవచ్చు. ఈ రోడ్డు అనేది 10 ఏళ్ల కింద ఈ రోడ్డును ఇక్కడ నిర్మించడం జరిగింది. అంటే 10 ఏళ్ల అప్పటి నుండి మొదలుకొని ఇప్పటి వరకు 10 ఏళ్ళు కావస్తుంది. కానీ ఇప్పటి వరకు కూడా ఎలాంటి మరమ్మతులు లేవు. ఎలాంటి రోడ్డు, కొత్త రోడ్డు పక్కన పెడితే ఎలాంటి మరమ్మతులు లేకుండా కూడా రోడ్డు అనేది ఇలాగే ఉందంటూ స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం రోడ్డు చూసుకోవచ్చు ఒకసారి విజువల్స్ లో మొత్తం గుంతలమయంగా రోడ్డు మారిన పరిస్థితి ఉంది. చాలా మంది కూడా ఈ రహదారి గుండా వెళ్తుంటారు. అయితే నిత్యం ఈ రోడ్డు గుండా వెళ్ళేటువంటి వ్యాన్లు కావచ్చు, బస్సులు కావచ్చు, ఆ వెహికల్స్ ద్వారా వచ్చే దుమ్ము వల్ల చాలా ఇబ్బంది కలుగుతుంది. దానివల్ల మా పనులు చేసుకోవడానికి ఇబ్బంది కలుగుతుంది. మీరు తినే ఆహారంలోకి ఆ దుమ్ము ధూళి చేరి ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది కూడా ఈ రోడ్డు పక్కన ఎన్నో మెడికల్ షాప్స్ ఉన్నాయి, అదేవిధంగా బోటిక్స్ ఉన్నాయి, అదేవిధంగా కిరాణా దుకాణాలు ఉన్నాయి, చికెన్ సెంటర్లు, అదేవిధంగా ఎన్నో కిరాణా షాపులు కూడా ఇక్కడ నిత్యం చాలా మంది ఇక్కడ ఉపాధి సాగిస్తుంటారు. అదేవిధంగా ఈ దుమ్ము వల్ల, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు గుంతల వల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇందులో నుండి వచ్చే దుమ్ము ధూళి వల్ల తమ తినే ఆహారంలో దుమ్ము ధూళి కలిసి ఆరోగ్యపరంగా కూడా తమకు సమస్యలు తలెత్తున్నాయంటూ కూడా స్థానికులు చాలా మంది ఇక్కడ తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 10 ఏళ్లుగా కూడా ఈ రోడ్డును, కొత్త రోడ్డు నిర్మించపోగా రోడ్డు కనీసం మరమ్మతులు కూడా చేయలేదంటూగా తమ గోడును వెళ్ళబోసుకుంటున్నారు. ఒకసారి వారితో మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఇప్పటి వరకు ఎన్నిసార్లు కంప్లైంట్ చేశారు, ఎంతమందిని కలిశారు, ఒకసారి వాళ్ళందరితో మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇక్కడ ప్రధాన సమస్య ఇక్కడ దుమ్ము ధూళి అని చెప్తున్నారు. అసలు ఎప్పటి నుండి సమస్య ఉంది, ఎంతమందిని కలిశారు?
ఫస్ట్ మన సుమన్ టీవీకి ధన్యవాదాలు. కొత్తపల్లి బస్టాండ్ నుంచి వెళ్ళి కుక్కరకుంట పోయే దారిలో ఇది ఇప్పటి వరకు 10 సంవత్సరాల నుంచి వెళ్ళి కొత్త రోడ్ వేశారు. అప్పటి నుంచి వెళ్ళి ఒక 5 సంవత్సరాలకు రోడ్ అంతా డ్యామేజ్ అయిపోయింది. ఇప్పటి వరకు దీన్ని మరమ్మతు కానీ, ప్యాచ్ వర్క్ కానీ, ప్రజాప్రతినిధులు కానీ, అధికారులు కానీ ఎవరు పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా చేపడుతుర్రు. మేము ఎన్నోసార్లు వినతి పత్రాలు సమర్పించినాం, చైర్మన్ గారికి చెప్పేసినాం. గత సంవత్సరంలో, గత ప్రభుత్వంలో ఒక 70 లక్షలు దీనికి శాంక్షన్ అయినని చెప్పిర్రు. ఊకే అడిగినా కూడా దీన్ని దాటవేసే ప్రయత్నాలు చేసిర్రు. ఇప్పటి వరకు దీనికి నోచుకోలే. ఇది దీన్ని మంచి పటిష్టంగా మరమ్మతు చేసి దుమ్మి ధూళి రాకుండా, అందరూ అనారోగ్యంగా పడకుండా ఇప్పటికైనా మరమ్మతులు చేసి, తగిన మరమ్మతులు చేసి దీన్ని పునరుద్ధరించాలని మేము కోరుచున్నాం.
మీరు చెప్పండి, ఇక్కడ చాలా షాప్స్ ఉన్నాయి, అలాగే కిరాణా దుకాణాలు ఉన్నాయి, బోటిక్స్ ఉన్నాయి, మెడికల్ షాప్స్ ఉన్నాయి. దీనివల్ల ఎంత ఇబ్బంది కలుగుతుంది?
ఇది మాకు చాలా రోజులు ఇది దుమ్ముతోని బాగా ఇబ్బంది కలుగుతుంది. దీని దృష్టికి ఇంతకు ముందు సుత మేము ఒక 6 నెలల బ్యాక్ మేము అది ఇది మున్సిపాలిటీ ఆఫీస్లో కంప్లైంట్ చేయడం సుత జరిగింది. కానీ ఆ 6 నెలల సుత దరఖాస్తు చేసినా కానీ ఇంతవరకు వాళ్ళు ఏం పట్టించుకోలేదు. ఈ రోజు మళ్ళా మున్సిపల్ కమిషనర్ గారికి మేము దరఖాస్తు ఇచ్చినాం. ఆ కమిషనర్ గారు సుత సానుకూలంగా స్పందించి దీన్ని మరమ్మతులు చేస్తామని అన్నాడు. ఇక చూడాలి, ఇప్పటి వరకు అయితే మాకు రోజు దుమ్ముతోని వశపడతలేదు, బాగా ఇబ్బందులు అవుతున్నాయి, మా ఆరోగ్యరీత్యా బాగా సమస్యలు తలెత్తుతున్నాయి.
ఎప్పటి నుండి సమస్య మీకు?
ఈ సమస్య దాదాపుగా ఒక 1 ఇయర్ బ్యాక్ నుంచి ఉన్నది. మేము 6 నెలల క్రితమే ఒక దరఖాస్తు ఇచ్చినాం ఆల్రెడీ, కానీ ఎవరు దాన్ని పట్టించుకోలేదు. దాన్ని ఎవరు పట్టించుకోకపోయేసరికి మళ్ళా మేము అందరం మళ్ళా ఒక్కసారి మొన్న నిమజ్జనం కానీ అంతా రోడ్డు మీద అంతా మొరం పోసిర్రు. ఈ మొరం పోయడం ద్వారా ఏమైతుందంటే ఇంకింత దుమ్ము బాగా వస్తుంది, దుమ్ము బాగా వస్తుంది. రోజు పొద్దుగాల చూసే వరకు అంతా మెట్ల మీద దుమ్ము. రోజు అసలు మేము షాప్ తీసుకోవాలంటే భయానికి గురి అవుతున్నాం. ఎందుకంటే షాప్ తీసుకుంటే మాకు పొట్ట గడుస్తుంది, కానీ షాపు తీసుకుంటే పొట్ట గడుస్తుంది, కానీ దానికంటే ఎక్కువ రోగాలు వచ్చేటట్టు. ఈ రోగాల నుంచి మేము విముక్తి కలగాలంటే ఈ దుమ్ము రావద్దు. మేము దుమ్ము రాకుండా రోడ్డును బాగు చేయాలని ఈ రోజు మున్సిపల్ కమిషనర్, కొత్తపల్లి పురపాలక సంఘ కమిషనర్ గారికి మేము ఒక లెటర్ ఇచ్చినాము. దానిలో ఒక 30-40 మంది సంతకాలు పెట్టి ఒక లెటర్ ఇచ్చినాము. ఆ సార్ను చూడాలి మరి ఏం చేస్తాడు అనేది. కానీ కాకపోతుంటే మాకు ఈ మీ యొక్క సుమన్ టీవీ ద్వారా మాకు తొందరగా న్యాయం జరిగేలా మీరు మా కొత్తపల్లి మా ఈ రోడ్డు ఉన్నటువంటి షాపుల అందరి తరపున మీకు తెలియజేస్తున్నాం.
చెప్పండి మీరు, ఈ రూట్ గుండా చాలా అంటే బస్సులు కూడా, ఆర్టీసీ బస్సులు కూడా వెళ్తుండే రహదారి ఇది. సో రోడ్డు కూడా ఈ గుంతల వల్ల చిన్నగా అయిపోయింది. ఇబ్బంది ఎలా కలుగుతుంది? గుంతల వల్ల ఏమైనా ప్రమాదాలు జరిగాయా? ఇప్పటికి ఎలా జరిగింది?
చాలా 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 ప్రమాదాలు జరిగాయి. ఎందుకంటే ఈ రోడ్డు చిన్నగా ఉన్నది. ప్లస్ ఏంటంటే ఇప్పుడు హెవీ వెహికల్స్ పోవట్లా అని ట్రక్స్ కూడా పోతున్నాయి. మట్టి మట్టి బాగా పోతుంది. మట్టి సంబంధించిన వెహికల్స్ పోతున్నాయి కాబట్టి హెవీ వెహికల్స్ దుమ్ముతోని అంతే షాపులకు ఇబ్బంది అవుతుంది. వచ్చే వాళ్ళు వస్తలేరు అని ఐటమ్ కూడా ఖరాబ్ అవుతున్నాయి. ఏదెందుకంటే ఫుడ్ ఐటమ్ కానీ ఇంకేమైనా ఐటమ్ కానీ అవి అన్నీ వేస్ట్ కావడం జరుగుతుంది. ఎందుకంటే ఇబ్బంది చాలా అయిపోతుంది. ఒక గత 2 సంవత్సరాల నుంచి వెళ్ళి ఎన్నిసార్లు వినతి ఇచ్చినా కానీ పట్టించుకోవట్లేదు. ఇప్పటికైనా పట్టించుకొని, ఎందుకంటే ఇబ్బంది కాకుండా ఇక్కడ రోడ్డు మీద పోయే వాళ్ళకైనా ఇక్కడ షాప్ల వాళ్ళకైనా చాలా ఇబ్బంది జరుగుతున్నాయి. యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. ఇదివరకు 2-3 సార్లు యాక్సిడెంట్లు కూడా జరిగినాయి. ఇది దుమ్ము ధూళితో కనబడక దీన్ని ఇంకా స్థానిక మున్సిపల్ చైర్మన్ కానీ, కమిషనర్ కానీ, ఇక వార్డ్ కౌన్సిలర్ కానీ అందరూ కొద్దిగా పట్టించుకొని దీని గురించి ఇదివరకు శాంక్షన్ అయింది రోడ్డు అంటారు కానీ ఇంతవరకు ఎప్పుడు పోతలేరు. ప్యాచ్ వర్క్ కూడా వేస్తలేరు. ఏదో తూతు మంత్రంగా మట్టి మొరం వేస్తారు. ఆ మొరం వల్ల కూడా ఇంకా ఇబ్బంది అవుతుంది హెవీ వెహికల్స్ పోవడం వల్ల. దాన్ని దృష్టిలో పెట్టుకొని తొందరగా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి అన్న, ఇప్పటివరకు మీరు ఎంతమందిని కలిశారు? నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, మున్సిపల్ కావచ్చు, ఎన్నిసార్లు కలిశారు? వాళ్ళు ఏమంటున్నారు?
ఇప్పటికి మేము 3 సార్లు అప్లికేషన్ ఇచ్చామండి. 3 సార్లు అప్లికేషన్ ఇచ్చాము. అది అప్లికేషన్ డస్ట్బిన్లకే పోతున్నాయి. మేము పొద్దుగాల చీతే మాకు సీముడు వెళ్తలేదు, మొత్తం డస్ట్ బయటకు వస్తాం. నాది పాల డైరీ ఉంది. పాల ప్యాకెట్ ఇస్తే చేతుల కంటిన డస్ట్ తోటి ఈ పాల ప్యాకెట్ ఎట్లా తీసుకోవాలంటున్నారు. అలాంటి ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి. ఇది ఒక డస్ట్ అంటే ఇది జగిత్యాల పోయే రోడ్, ఇది అది హైవే రోడ్ అయితే ఇది మెయిన్ రోడ్. ఇది రోజు ఒక 100 టిప్పర్లు రైల్వే కాంట్రాక్ట్ దాని మీద పోతున్నాయి. కనీసం ఒక్కరన్నా పట్టించుకున్నట్లేదు. ఇదివరకు ఒకసారి పోయి అడిగితే ఏం చెప్పారంటే, మాకు రోడ్ శాంక్షన్ అయింది, మీరు ఏం టెన్షన్ పడకుర్రి, అయిపోతుంది పోండి అని మున్సిపల్ కమిషనర్ గారు చైర్మన్ గారు చెప్పిండ్రు. కానీ ఇప్పటి వరకు దాని గురించి ఏం పట్టించుకుని లేదు. దీనికి తోడు ఈ పైప్ లైన్ ఖరాబ్ అయిందని తవ్వడము, దాన్ని వదిలిపెట్టడము, దీన్ని పైప్ లైన్ ఖరాబ్ అయిందని అది మరమ్మతు చేసుడు, దానికి అది పెట్టుకోవడం. మొన్న వెహికల్స్ పోతాయని చెప్పి అని మొరం పోసిర్రు. ఆ మొరం తోటి కూడా ఇంకా డస్ట్ లేస్తుంది. ఒక వెహికల్ వస్తుంది, దాని వెనక ఒకసారి ఫోటో తీసి చూడండి, మీకు ఎంత కనబడుతుందో చెప్పండి. అది ఓన్లీ వెహికల్, అట్టి వెహికల్, అది స్కూల్ వ్యాన్. అది టిప్పర్ పోతే ఇంకెంత లేస్తుందో ఒకసారి మీరు ఆలోచించి చెప్పండి. దీని ద్వారా మాకు ఏమైనా న్యాయం చేయండి. ఎందుకంటే మాకు అనారోగ్య పాలైపోతున్నాం మేము, వ్యాపారాలు నడుస్తలేవు. మా బావ మెడికల్ షాపు మొత్తం గ్లాస్ పెట్టించుకున్న గ్లాసులకి వెళ్ళి కూడా పోతుంది డస్ట్. నాదేమో పాల డైరీ, జిరాక్స్ జిరాక్స్ తీస్తే జిరాక్స్ మీద కూడా ఉంటుందండి డస్ట్. మిషన్లు ఖరాబ్ కావా? దాన్ని సంపాదించిన దానికంటే ఎక్కువ మీకు ఈ మిషన్ రిపేర్ కడతాడు ఆయన. ఇట్లున్నది పరిస్థితి. ఇది మా గ్రామ పంచాయతీ అయింది, ఇప్పుడు మున్సిపాలిటీ అయింది. అంతకుముందు మండలానికి ఉన్న ఫెసిలిటీ లేవు, మున్సిపాలిటీకి ఉన్న ఫెసిలిటీ లేవు. ఇది ఒక గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఇంకా కొంచెం తీరున్నాం, అంత మంచిగా ఉంటాం మేము. ఇప్పుడు ఇది చేసి ఎందుకు చేసారు అని బాధ అనిపిస్తుంది మాకు. ఇది మేజర్ విలేజ్, మండలము, మున్సిపాలిటీ.
మరికొంతమంది స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడతాం. చెప్పండి బ్రదర్, ఎలాంటి సమస్య ఎదుర్కొంటున్నారు ఇక్కడ?
మాకు డస్ట్ ద్వారా చాలా ఇబ్బంది జరుగుతుంది. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ నుంచి నైట్ పడుకునే వరకు కూడా దాదాపు ఒక 5-6 సార్లు దుమ్ము దులుపుడు అవుతుంది.
అలాంటి పరిస్థితి. మళ్ళీ ఇక్కడ ఏంటంటే మొన్న బోనాల పండుగ అప్పుడు డస్ట్ వేసిర్రు. అలా వేయడం ద్వారా ఏమైందంటే చాలా ఇబ్బంది, ఇంకా డస్ట్ బాగా అయింది. మొన్న రీసెంట్గా ఈ మట్టి లాంటిది ఇది పోసిర్రు, దాని ద్వారా కూడా చాలా ఇబ్బంది జరుగుతుంది. సో దీన్ని పట్టించుకొని అధికారులైన ఎవరైనా కానీ కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది మొత్తం నీట్గా చేసి మాకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఆరోగ్యంగా ఉండేట్టు చూడాలని కోరుకుంటున్నాం. Thank you.
ఇక్కడ మొత్తానికి ఎవరిని కదిలించినా కూడా ఒకటే చెప్తున్నారు, ఇందులో నుండి వచ్చే దుమ్ము ధూళి వల్ల తమకు ఆరోగ్య సమస్యలు తలెత్తున్నాయి. అదేవిధంగా తాము జీవనోపాధి కోసం ఏర్పడిస్తున్నటువంటి ఆ షాప్స్ కావచ్చు, కిరాణా దుకాణాలు కూడా నడవకుండా ఎవరు కస్టమర్స్ రావట్లేదు. దీనివల్ల తమకు అటు పుట్టగూడు కోసం ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా ఇందులో నుండి వచ్చే దుమ్ము ధూళి వల్ల తమ పుట్టలోకి దుమ్ము ధూళి వెళ్ళి ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నట్టుగా ఇక్కడ వాళ్ళు తమ గోడును మన సుమంటితో వెళ్ళబోస్తున్న దృశ్యాలు కూడా మనం చూసాం. వెంటనే అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, సంబంధిత అధికారులు, మున్సిపల్ అధికారులు వెంటనే చొరవ తీసుకొని వెంటనే దీనికి చరమగీతం పాడకపోతే ఫ్యూచర్లో ఇక్కడ ఉండే ప్రజలకు ఆరోగ్యపరంగా చాలా సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. గతంలో ఈ గ్రామ పంచాయతీ ఉన్న సమయంలోనే చాలా బాగుండేది. మండల కేంద్రం అయినప్పటికీ కూడా, తర్వాత మున్సిపాలిటీ అయినప్పటికీ కూడా ఇది ఒక మారుమూల గ్రామంలో అయితే ఎలా ఉంటాయో అదే విధంగా ఇక్కడ దృశ్యాలు కనిపిస్తున్నాయంటూ కూడా తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎంత తొందర వీలైతే అంత తొందరగా మున్సిపల్ అధికారులు స్పందించి దీనికి వెంటనే చరమగీతం పాడాలని సుమన్ టీవీ కూడా కోరుకుంటుంది. కెమెరా పర్సన్ ప్రణయ్తో అనిల్, సుమన్ టీవీ, కొత్తపల్లి నుండి.